నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మనకి ఖగోళ శాస్త్రంలో ప్రతి గ్రహము నిరంతరము చలిస్తూనే ఉంటాయి, వక్రగతిలోను సక్రగతిలోను. ఇలాగా ఈ గ్రహాల యొక్క స్థాన చలనాల వల్ల మనకి దేశానికి, ద్వాదశ రాశుల వారికి అనగా మనుషులకు వారి వారి యొక్క ఫలితాలను అందిస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు మనకి జూన్ నెలలో రెండు వస్తున్నాయి. ఒకటి శని తిరోగమన దిశలో స్వరాశికి వెళ్ళడము, ఇక రెండవది అంటే ఇప్పుడు ప్రస్తావించేది జూన్ నెలలో, రెండు మనకి జూన్ నెలలోనే జరుగుతున్నాయి. ఇప్పుడు మనకి గురుగ్రహము అస్తమించడం జరుగుతోంది. అయితే అతని వేగవంతమైన కదలికలు ఈ 12 రాసుల మీద దేశకాలమాన సామాజిక, రాజకీయ, ఆర్థిక, న్యాయపరమైన, వాతావరణపరమైన లేదా వ్యవసాయపరమైన పరిస్థితుల మీద ఎలాంటి ప్రభావాలు చూపిస్తున్నాయి, ఒక దేశం మీదే కాకుండా మేషాది ద్వాదశ రాశుల మీద ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తున్నాయి అనే అంశంలో గురు అస్తమము మనకి జూన్ నెలలో ప్రారంభమవుతోంది. జూన్ నెలలో రెండు విశేషాలు జరుగుతున్నాయి. ఒకటి శని భగవానుడిది, ఇప్పుడు గురువుది. ఇప్పుడు మనం ప్రస్తావించుకునే అంశము గురు అస్తమ సమయము. అయితే ఈ గురు అస్తమ సమయం ఎప్పుడు జరుగుతోంది? జూన్ 9వ తారీఖున 2025 గురుగ్రహము మిథున రాశిలో అస్తమిస్తున్నాడు. ఎప్పుడైతే ఇది జ్యోతిష శాస్త్రంలో ఈ అస్తమయాన్ని శుభప్రదంగా మనం పరిగణన చెయ్యము, ఇది ఒక చెడు క్రియగా మనం పరిగణలోకి తీసుకుంటామన్నమాట. అయితే ఎందుకు అంటే కనుక గురువు ధర్మము, జ్ఞానము, ఆర్థిక స్థిరత్వానికి కారకుడు అన్నమాట. ఎప్పుడైతే ఇతను అస్తమించాడో కొన్ని కదలికలు మంచిగా ఉండబోవడం లేదు. అవి ఏమిటి అనేది చూద్దాము. అయితే ఈ గురు కదలికలు మనకి 2025 గురు మే 15న మిథునంలో ప్రవేశించాడు. గత నెల 15వ తారీఖున మిథునంలోకి ప్రవేశించి ఈ జూన్ 9న మిథునం నుంచి కర్కాటకంలోకి మారుతూ ఎప్పటి వరకు ఉంటాడు? డిసెంబర్ 4వ తారీఖు వరకు, అనగా June, July, August, September, October, November, December 4వ తారీఖున మళ్ళీ మిథునంలోకి రివర్స్లో ట్రాన్సిట్ అవుతాడనమాట. ఇది చాలా విశేషమైన ట్రాన్సిషను, ఇది ఎక్కడా ఎప్పుడూ జరగనటువంటిది అనమాట, ఇన్ని నెలలు అనేది. అయితే ఈ కదలికలతో ఒక ఎత్తు అయితే కనుక ఇదే నెలలో అనగా జూన్ నెలలో 7వ తారీఖున శని తిరోగమనం చేస్తున్నాడు. ఎప్పుడైతే శని తిరోగమనం చేస్తున్నాడో అది దాని గురించిన ప్రస్తావన మనం తర్వాత చెప్పుకుందాము. అయితే ఆర్థిక వ్యవస్థ మీద, వ్యవసాయం మీద, ప్రభుత్వ విధానాల మీద ఈ ప్రభావం చూపిస్తుంది. ఇప్పుడు మనం ప్రస్తావించుకునే అంశం ఏంటంటే గురు అస్తమయ సమయము. ఈ గురు అస్తమయ సమయము మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తోంది, వ్యక్తిగతంగాను లేదా ఆ రాశిలో ఉండే ప్రతి ఒక్కళ్ళకి ఎలాంటి శుభాశుభ ఫలితాలు ఉంటున్నాయి, పరిహారాలు ఎలా ఉంటున్నాయి, ఏమిటి చెయ్యాలి అనే అంశాలని మనం ఇప్పుడు చూడబోతున్నాం. ఇప్పుడు గురు అస్తమ సమయం మనకి జూన్ 9వ తారీఖు 2025న గురు మిథున రాశిలోకి అస్తమయం చెందుతున్నాడు. మిథున రాశిలో నుంచి కర్కాటకంలోకి ప్రవేశం చేస్తూ అస్తమయం కూడా జరిగే అవకాశం కనబడుతోంది. అయితే ఈ విశేషము మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది అంటే కనుక, అయితే ఈ గురు అస్తమయం మనకి జూన్ 9వ తారీఖున జరగబోతోంది. ఈ ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అంటే దేశ కాలమాన సామాజిక రాజకీయ ఆర్థిక న్యాయ వ్యవసాయ వాతావరణ పరిస్థితుల మీద ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తోంది. ఇందాక మనకి ఇప్పుడు మేషరాశి వారికి అంటే ద్వాదశ రాశుల వారికి మనుషులకే కాకుండా దేశంలో ఉండే పరిస్థితులకు కూడా ఈ యొక్క గ్రహాల ఫలితాలు ఉంటాయి అని చెప్పడానికి ముందుగా ఆర్థిక పరిస్థితి చూసుకున్నట్టయితే బ్యాంకింగ్ రంగంలో అస్థిరత ఏర్పడుతుంది. అంటే ఒక స్థిరమైన పాలసీస్ అనేవి ఉండవు. స్టాక్ మార్కెట్లో ఒడిదుడుకులు కనబడుతున్నాయి, అంటే ఫ్లక్చుయేషన్స్, ఒకసారి హై ఒకసారి లో ఇలాంటివి కనబడుతున్నాయి. జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే రాజకీయ పరంగా చూసుకున్నట్టయితే కనుక నాయకత్వాలలో మార్పులు రావడము, ప్రభుత్వ విధానాల్లో కూడా మార్పులు, అమెండ్మెంట్స్, చేంజెస్ కూడా కనబడుతున్నాయి. అయితే వ్యవసాయ పరంగా చూసుకున్నట్టయితే కనుక వర్షాభావము, కొన్ని చోట్ల వర్షం ఉండడము, కొన్ని చోట్ల వర్షం లేకపోవడము, పంటల దిగుబడిలో తగ్గుదల కనబడుతోంది. అంటే రైతులకు ఇది చాలా కష్టమైన కాలము. 100 బస్తాల దగ్గర 50 బస్తాల పంట మాత్రమే వచ్చే స్థితి కనబడుతోంది. Because of మనకి వర్షం లేకపోవడం వల్ల. దానికి రైతులు ప్రత్యామ్నాయ మార్గాలు తప్పనిసరిగా చూసుకోవాలి. అయితే వాతావరణం పరిస్థితి చూసుకున్నట్టయితే కనుక సునామీ రావడము, తుఫాన్లు వంటివి, ప్రకృతి విపత్తులు, ప్రకృతి వైపరీత్యాలు యొక్క ప్రమాదము మనకి పొంచి ఉంది. జాగ్రత్తలు తీసుకోవాలి. సామాజిక పరంగా చూసుకున్నట్టయితే ప్రజలందరూ కూడా మానసిక ఒత్తిడి, అశాంతికి గురవ్వడము, ఆరోగ్య సమస్యలు ఎక్కువగా ఉండే అవకాశాలు ఇక్కడ ప్రస్ఫుటంగా కనబడుతున్నాయి. జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే సలహాలు ఏంటంటే సమస్యలైతే ఉన్నాయి. మరి దానికి సంబంధించిన ప్రత్యామ్నాయాలు ఏంటంటే ఆధ్యాత్మిక సాధన. ప్రతి ఒక్కళ్ళు ధ్యానము, యోగము, జపము, దైవభక్తి పెంపొందించుకోవాలి. మోసాలకు దూరంగా ఉండే ప్రయత్నం చెయ్యండి. నమ్మిన వారిని మోసం చేసే ప్రవర్తన నుంచి మార్చుకోండి. న్యాయబద్ధంగా ఉండే ప్రయత్నం చేసుకోండి. శని భగవానుణ్ణి ఎప్పుడూ గుర్తు పెట్టుకునే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. అయితే ఆరోగ్య సంరక్షణ చేసుకోవాలి అంటే కనుక ఆహారంలో నియమాలు పాటించండి. ఎక్కడ పడితే అక్కడ తినేయకుండా, ఏది పడితే తినేయకుండా ఆహారంలో నియమ నిబద్ధతలు పెట్టుకోండి. తరువాత వ్యాయామం చేయండి, ఎక్సర్సైజ్ చేయండి. తినేయడం పడుకోవడం కాకుండా, లేదా అంటే తినేయడము ఊరుకోవడం కాకుండా శరీరానికి తగిన శ్రమను ఇచ్చే ప్రయత్నం చేసుకోండి. అయితే ఆర్థిక నియంత్రణలో ఎలా చూసుకోవాలంటే కనుక ఖర్చులను నియంత్రించుకోండి, పొదుపును ఎక్కువగా పెంచుకునే ప్రయత్నం చేసుకోండి. తర్వాత సంబంధాలు, రిలేషన్స్, అది ఫ్రెండ్స్ కావచ్చు, కుటుంబంలో కావచ్చు, ఎవరైనా కావచ్చు, సంబంధాలని పరిరక్షణ చేసుకునే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. కుటుంబంలోనూ స్నేహితులతోనూ సమయం ఎక్కువగా గడిపే ప్రయత్నం చేయండి. వారి మాటకు విలువ ఇచ్చే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. తర్వాత ప్రయాణాల దగ్గరికి వచ్చేటప్పటికీ ఒక ప్లానింగ్ అనేది పెట్టుకోండి. ముందుగా ప్లాన్ చేసుకోండి. ఈ సమయానికి వెళ్ళాలంటే ఇలా వెళ్ళాలి. దీంతో పాటు జాగ్రత్తలు కూడా తీసుకోండి. సపోజ్ మధ్యలో ఏదైనా ప్రమాదం జరిగితే ఏం చెయ్యాలి అనేది ప్లాన్ చేసుకోవడము, దానికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకోవడము. ఇలా ప్రయాణాల పట్ల జాగ్రత్తలు కూడా తప్పనిసరిగా ప్లానింగు, జాగ్రత్తలు తీసుకోండి. ఇందాక చెప్పిన సమస్యలకు ఇప్పుడు పరిహారాలు, సలహాలు అన్నమాట ఇవి. వీటిని పాటించుకున్నట్టయితే ఈ సమయాన్ని, అంటే గురు అస్తమ సమయాన్ని మనము దీనికి సంబంధించిన పరిహారాలను పాటించుకున్నట్టయితే కొంత ఉపశమనం కలిగే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. ఇవన్నీ పాటించుకోండి, దైవధ్యానం పెంచుకోండి, పారదర్శకంగా ఉండండి. నమ్మిన వాళ్ళని మోసం చెయ్యడము అనే అలవాటు నుంచి మార్చుకునే ప్రయత్నం చేసుకోండి. నమ్మారు కదా అని మోసం చేసే ప్రయత్నాన్ని వదులుకొని శని భగవానుణ్ణి ఎప్పుడూ గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేసుకోండి. ఆయన ధర్మ పరిరక్షకుడు కాబట్టి, కర్మ ప్రదాత కాబట్టి మీరు ఏ పని చేస్తారో అదే ఫలితాన్ని ఇస్తాడు. జాగ్రత్తగా మెలిగి అందరూ ఆ గ్రహాల యొక్క అందున ప్రత్యేకంగా శని భగవానుడిని, గురుగ్రహం యొక్క అనుగ్రహం పొందాలని కోరుకుంటూ తదుపరి రాశి వృషభ రాశి. ఈ రాశి వారికి ఆర్థిక సమస్యలు చాలా ఎక్కువగా పెట్టబోతున్నాడు. కుటుంబంలో కలహాలు రావడము, ఏ ప్రయత్నాలు చేసినా కొంచెం విఫలమయ్యేటట్టుగా గోచరిస్తోంది. అంటే ఇక్కడ శని ప్రభావము, దీంతో పాటు గురు ప్రభావం కూడా ఒకే నెలలో ఈ రాశుల వాళ్ళందరికీ ఎఫెక్ట్ చూపించబోతున్నాయి. ఈ గురు అస్తమయము, శని తిరోగమనము రెండూ జరిగే అవకాశాలు ఇక్కడ కనబడుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళకి ఇక్కడ అనుమానం రావచ్చు. కొంతమందికి బాగుంటోంది, కొంతమందికి అంటే మే జూన్ నెలలోనే ఈ రెండు పరిణామాలు ప్రతి రాశి వాళ్ళు ప్రతి ఒక్కరూ అనుభవించవలసిన సమయము. అయితే గురు ఇచ్చే ఫలితాలు ఇవైతే శని ఇచ్చే ఫలితాలు మంచిగా ఉన్నాయి కాబట్టి మీరు అది మనం తీసుకోవాలి, దీన్ని కూడా తీసుకోవాలి. అయితే ఈ రాశిలో ఉండే వాళ్ళు ఆర్థిక సమస్యలను ఎక్కువగా అనుభవించబోతున్నారు గురు సంబంధితంగా. ఇదే రాశిలో ఉండేవారు శని భగవానుడి యొక్క కృప వల్ల విశేషమైన ధన సంపత్తిని కూడా పొందే అవకాశాలు కనబడుతున్నాయి. అనగా ఇక్కడ మిశ్రమ ఫలితాలు ఇద్దరు ఇవ్వబోతున్నారు అనేది గుర్తుపెట్టుకోవాలి. కుటుంబ పరంగా కలహాలు గోచరిస్తున్నాయి. సామరస్యంగా ఉండేందుకు ప్రయత్నాలు చేయండి. వివాహం కోసం చేసే ప్రయత్నాలు దగ్గర దాకా వచ్చి వెనక్కి వెళ్ళే అవకాశాలు కనబడుతోంది. అది కూడా మీ యొక్క తొందరపాటు వల్ల కాబట్టి జాగ్రత్తలు తీసుకొని మనము దాన్ని ఉపయోగించుకునే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోవాలి. అయితే మీకు చెప్పదగిన సలహా ఏంటంటే అంటే మీరు ఖర్చును నియంత్రించుకునే ప్రయత్నం చేసుకోండి. అంటే వృధాగా ఖర్చులు దేని మీద పడితే దాని మీద పెట్టే ప్రయత్నం చేసుకోకండి. ఖర్చులను నియంత్రించుకోండి. నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్తలు పాటించుకునే ప్రయత్నం చేసుకోండి. కుటుంబంలో గొడవలు దేని వల్ల వస్తున్నాయి, ఎవరి వల్ల వస్తున్నాయి అనే అంశాన్ని ఇంటి పెద్ద ఆలోచించి దానికి తగ్గట్టుగా ప్రవర్తించుకున్నట్టయితే కలహాలు కొంత తగ్గే అవకాశం కనబడుతోంది. ఇక్కడ సమన్వయ ధోరణిని అవలంబించాలి. దీనికి పరిష్కారంగా మీరు గురు సంబంధిత ఆలయాలను దర్శించడం కానీ, గురు సంబంధిత స్తోత్ర పారాయణ కానీ, లేదా అంటే గురు మంత్రాన్ని కానీ జపాన్ని కానీ మీ మీ జాతకరీత్యా ఎక్కడ గురు ప్రభావము ఎక్కువగా కనబడుతోందో, మనకి జాతకంలో 12 స్థానాలు ఉంటాయి. ఈ 12 స్థానాల్లో గురు యొక్క ప్రభావము ఏ స్థానం మీద పడిందో ఆ స్థానం ఎఫెక్ట్ అవుతుంది. కాబట్టి మీ వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకుని ఆ స్థానానికి రెమెడీ తెలుసుకుని మీరు ఈ పరిహారాలు చేసుకున్నట్టయితే కనుక కొంత సానుకూలమైన ఫలితాలు పొందే అవకాశం గోచరిస్తోంది. అయితే ఇక్కడ మీకు విశేషంగా చెప్పవలసింది ఏంటంటే ప్రతి ఒక్కరూ నవగ్రహాలయంలో గురు గ్రహాన్ని సందర్శించడము, గురువుకు సంబంధించిన దానాలు జపాలు యథాశక్తి చేసుకున్నట్టయితే కొంత సానుకూలమైన ఫలితాలు పొందుతారు. నమస్తే.